వచ్చినటువంటి మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, మన కాక అంటే ఆ రోజుల్లో మరి మన వెనకబడిన వర్గాలకు, దళితులకు, గిరిజనులకు కాక అయినటువంటి వెంకటస్వామి గారి తనయులు ఈరోజు డైనమిక్ లీడర్, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు ఇక్కడ రావడం మన అందరికీ చాలా అదృష్టం. అందులో ఇందిరాగాంధీ గారు మనకు యా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కల్పించిన అవకాశానికి యాభై సంవత్సరం స్టార్ట్ అయింది కాబట్టి స్వర్ణోత్సవం ఈరోజు ప్రారంభం చేస్తున్నాం కాబట్టి ఈ ప్రారంభానికి ఈరోజు మనం వారికి పుష్పాంజలి ఘటించే ప్రోగ్రాం మనం పెట్టుకున్నాం. సో ఈ సందర్భంగా మన డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారు వచ్చినారు. వారిద్దరికీ మరొకసారి నేను స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, డెబ్బై ఆరుకు పూర్వం బంజారాల పరిస్థితులు మన అందరికీ తెలిసిందే. అయితే ఇందిరాగాంధీ గారు వారు ఉన్నప్పుడు